కేంద్రంలో అధికారంలో ఉన్న మోదీ సర్కార్ గ్యాస్ నిత్యవసర ధరలు పెంచి పేదల నడ్డి విరుస్తోందని మహిళా కాంగ్రెస్ రాష్ట అధ్యకురాలు సునీతారావు విమర్శించారు జై జై జైబాబు జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా మెదక్లోని గోల్కొండ వీధిలో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర నిర్వహించారు సందర్బంగా సునీతారావు మాట్లాడుతూ మోదీ సర్కార్ కార్పొరేట్ శక్తులకు తొత్తులుగా వ్యవహరిస్తోందని ఆరోపించారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సన్నబియ్యం పథకం దేశానికే ఆదర్శమని కొనియాడారు రాష్టంలో మహిళా కాంగ్రెస్ ను బలోపేతం చేయడమే లక్ష్యంగా బూత్ స్థాయి కమిటీలు పేశామన్నారు రేవంత్ సర్కార్ ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలతో లబ్దిదారులంతా ఎంతో సంతోషంగా ఉన్నారన్నారు కార్యక్రమంలో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యకురాలు అవసుల భవానీ జిల్లా నాయకులు ముక్తాబాయ్ కమల స్వరూప పట్టణ కాంగ్రెస్ అధ్యకులు ఆంజనేయులు గౌడ్ ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ప్రతి జిల్లా పర్యటన అనేది జరగడంలో దాంట్లో భాగంగా నాకు మెదక్ జిల్లాకి రావడం జరిగింది జై భీం జై బాబు జై సంవిధాన్ ప్రోగ్రామే కాకుండా వారితో పాటు డిస్టిక్ కమిటీ డిస్టిక్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెరిగిన ధరల పైన నిరసన చేయడం జరిగింది పెట్రోల్ గ్యాస్ డీజిల్ ధరలే కాకుండా ఈరోజు చాలా వరకు నడ్డి విరిచేస్తుంది బీజేపీ ప్రభుత్వం సామాన్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఈరోజు మా పథకాలు ఏ విధంగా వాళ్ళు లబ్ధిదారులు అవుతున్నారు అనేది ఈరోజు ఎస్సీ కాలనీ కూడా తిరగడం జరిగింది దాంట్లో భాగంగా సన్నబియ్య ప్రోగ్రాంలో వారి పేరు సుశీలమ్మ ఇంటికి వెళ్ళాం సుశీలమ్మ గారు వచ్చి నన్ను తీసుకెళ్లారు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఈరోజు రేవంత్ గారికి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కానీ ఆశీర్వాదాలు ఇస్తున్నారు సన్నబియ్య పథకంలో భాగంగా మూడు నెలల రాషన్ తీసుకొచ్చుకున్నారు చూపించారు వాళ్ళ హస్బెండ్కి స్టోక్ వచ్చిందని చెప్తున్నారు వాళ్ళ ఇంట్లో కూర్చున్న తర్వాత ఆర్థిక సహాయం చేయమని కూడా అడిగారు కన్సల్ట్ ఎమ్మెల్యే తోటి మాట్లాడి ఇల్లు అంతా చాలా చెడిపోయింది సో ఇంట్లో చాలా ఉరుస్తుంది పడుకోలేకపోతున్నాం అన్నారు దాంట్లో భాగంగా ఏదన్నా ఇప్పియమని చెప్పి అడుగుతున్నారు ఖచ్చితంగా ఎమ్మెల్యే